హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఫిష్ పికిల్ని టేస్టీగా, పర్ఫెక్ట్గా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్ అండ్ టిప్స్తో ముళ్ళున్న చేపల్ని కూడా ఈజీగా, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ఫిష్ పికిల్ 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫిష్ పికిల్ కోసం ముందుగా మసాలా పౌడర్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మొత్తాన్ని కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత ఫిష్ పికిల్ కోసం హాఫ్ కేజీ వరకు లైవ్ ఫిష్ తీసుకున్నాను. ఇవి రవ్వ చేప, వీటికి బోన్స్ ఉన్నాయి. వీటిని కట్ చేయడానికి ఒక టిప్ అండి. ఈ చేపల్ని డైరెక్ట్గా కట్ చేసినట్లయితే చెదిరిపోతాయి, కరెక్ట్గా రావు బోనున్న ఫిష్. వీటిని ముందుగా ఒక 2 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి ఈ చేపలు బాగా ఫ్రీజ్ అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటే ముక్కలు చెదిరిపోకుండా నీట్గా వస్తాయి. పన్నీర్ ముక్కల్లా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకొని వాటర్ని బాగా పిండి అలా ఒక 5 మినిట్స్ ఆరబెట్టండి. ఇప్పుడు మనం ముందుగా మసాలా కోసం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, సాల్ట్ను ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 6 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలకి బాగా అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ 200 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అండి, మనం ఆయిల్ తక్కువే పోస్తున్నాం కాబట్టి ఆయిల్ సరిగ్గా ఫ్రై అవ్వకుండానే మనం ముక్కలు వేసుకున్నట్లయితే ముక్కలు అడుగున అంటుకుపోతాయి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. అప్పుడు అంటుకోకుండా నీట్గా ఉంటాయి. మనం టర్న్ చేసినప్పుడు నీట్గా వస్తాయి. అలాగే మిగతా వాటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాచ్లుగా కొన్ని కొన్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ముక్కలను మీడియం లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పికిల్ స్మెల్ లేకుండా బాగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి 30 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే చెక్క, 3-4 లవంగాలు, ఇలాచీ కూడా వేసుకొని ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 లేదా 3 నిమ్మకాయల జ్యూస్లను ఇలా పిండుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత ఉంచి పక్కన ఉంచుకోవాలి. 3 రోజుల తర్వాత ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఏదైనా గాజు సీసాకు కానీ డబ్బాకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ముళ్ళున్న ఫిష్తో పికిల్ ఎలా వస్తుందో, తినేటప్పుడు ముళ్ళుతో ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను, కానీ అలా లేదండి. మనం ఆల్రెడీ బాగా డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. అలాగే 3 రోజులు పికెల్లో పక్కనుంచిన తర్వాత ముళ్ళు మెత్తగా అయిపోయాయి. అసలు ఎక్కడున్నాయో కూడా కనిపించట్లేదు. పికిల్ చాలా బాగా వచ్చింది. Thank you for watching this video friends.